రాష్ట్రంలో నియంత్ర పాలనకు చమరగీతం పాడి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం ప్రజాస్వామ్యానికి శుభసూచకమని ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. ఆధ్యాత్మిక కేంద్రమైన యాదాద్రి దేవాలయాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేస్తానంటున్న బీర్ల ఐలయ్యతో మా bureau chief Srinivas face to face.
Telangana నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి లాల్ బహదూర్ స్టేడియం సిద్ధమవుతుంది. ఈ ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు కాంగ్రెస్ ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు ఎల్బీ స్టేడియానికి వచ్చారు. మనతో ఆలేరు నుంచి ఎంపికైన ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఉన్నారు. వారి మాటల్లో ఈ ఏర్పాట్ల విశేషాలు కావచ్చు, ఆయన గెలుపు వివరాలు తెలుసుకుందాం. చెప్పండి బీర్ల ఐలయ్య గారు, ఈ ఏర్పాట్లను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక 6 నెలల క్రితము కాంగ్రెస్ ఎక్కడుందని ప్రశ్నించిన వాళ్ళు ఈరోజు ముక్కుల వేలేసుకునే ఒక ఫలితం వచ్చింది. కాబట్టి ఈ వాతావరణం అంతా చూస్తే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే మా బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ బతుకు మారింది మాయ కావు. కేసీఆర్ బతుకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రుల బతుకులే మారినాయి. అందుకోసమే మార్పు కోరుకున్నారు. ఏదైతే సోనియమ్మ తెలంగాణ ఇచ్చిందో ఆ తల్లి రుణం తీర్చుకోవడం కోసం ఇలా తెలంగాణ ప్రజలు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అదే కాకుండా ఈ 4 కోట్ల తెలంగాణ ప్రజలకు గడప గడప కూడా అభివృద్ధి పనులు అందాలనే ఉద్దేశంతో తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ స్కీములు ఇలా కుటుంబంలో అందరికి అన్ని కుటుంబాలకు లబ్ధి అయ్యే విధంగా ఉన్నాయి. కాబట్టి ఆ 6 గ్యారంటీ స్కీములు కూడా పెద్ద ఎత్తున గడప గడపకు మేము చేరవేది తెలియజేసాం. కాబట్టి దాంతో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున భారీ విజయం సాధించడానికి ఆ 6 గ్యారంటీ స్కీములు దగాపడ్డ తెలంగాణలో కాంగ్రెస్ తోటి అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంతో ఏదైతే నీళ్లు నిధులు నియామకాల మీద ఏర్పడ్డ తెలంగాణ కేసీఆర్ పాలైన తప్ప ఆశించిన తెలంగాణ అది కాదు. నిన్న ఏదైతే మొన్న 3 తారీఖు వచ్చిన రిజల్టు ఆ సోనియమ్మ కానుకగా తెలంగాణ ప్రజలు ఇచ్చినారు. ఇప్పుడు నిజమైన తెలంగాణ వచ్చినట్టు, పేద ప్రజల కోసం వచ్చినటువంటి తెలంగాణ, పేదలకు అభివృద్ధి ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఇవాళ భారీ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చారు.
ఈ మంత్రివర్గం కూర్పులో మీకు భాగస్వామ్యం ఉంటుందని అనుకోవచ్చా?
ఆశిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణలో గొల్ల కుర్మలు 18% ఉన్నారు. 18% నుంచి నేను ఒక్కనే ఉన్నా కాబట్టి మా అనుచరులు కూడా 4 పోటీ చేసినా వాళ్ళు కొంత మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఏదైనా గొల్ల కుర్మ తప్పున నేను ఒక్కనే ఉన్నా కాబట్టి అవకాశం ఇస్తానని ఆశిస్తున్నాం. మా హైకమాండ్ కూడా చెప్పినాం. ఎందుకంటే గత 2 సార్లుగా కేసీఆర్ నమ్మి మోసపోయారు. ఈసారి మూకుమ్మడిగా గొల్ల కుర్మ మొత్తం కూడా 90% 99% కాంగ్రెస్ వైపు ఉండి కాంగ్రెస్ విజయం చేకూర్చారు. ఎందుకంటే గొల్ల కుర్మలను కేసీఆర్ గొంతు కోసిండు. ఎప్పుడైతే ఎలక్షన్లు ఉన్నప్పుడే గొల్ల కుర్మలు యాదకొచ్చారు, గొల్లలకు స్కీమ్లు అని పెట్టిండు, గొర్రెల స్కీమ్ అని పెట్టిండు. మునుగోడు ఎలక్షన్లో గెలవడం కోసం ఆ గొల్ల కుర్మల గొంతు కోసి నగదు బదిలీ అని చెప్పి అకౌంట్లలో అమౌంట్ వేసి అకౌంట్ను సీజ్ చేసి మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలిచినాక గడ్డెక్కినాక అకౌంట్లన్నీ తీసేసుకొని మళ్ళీ గొర్రెల పంపిణీ అన్నాడు. ఆ గొర్రెల పంపిణీ వల్ల ఆ రాష్ట్ర మంత్రులకు, అక్కడ ఉన్న డాక్టర్లకు ఆ ఇన్సూరెన్స్కే సరిపోయింది తప్ప ఏ గొల్ల కుర్మ లబ్ధి కాలేదు. మేము డీడీలు కట్టి 3.5 సంవత్సరాలు గొల్ల కుర్మల పైసలే కేసీఆర్ వాడుకున్నాడు.
Thank you. ఇది మొత్తం మీద ఆలేరు నియోజకవర్గం నుంచి అపూర్వ విజయం సాధించిన బీర్ల ఐలయ్య అభిప్రాయాలు. అక్కడ
వెళ్తారా? వెళ్ళు, మరి మీకు పూజకు లేట్ అవుతుంది.
భిక్షలు.
ఆధ్యాత్మిక కేంద్రమైన యాదాద్రి నరసింహస్వామి దేవాలయానికి పూర్వ వైభవం వచ్చే విధంగా కృషి చేస్తాను. అలాగే సీఎం కేసీఆర్ విధానాలు ప్రజలు తిప్పికొట్టారు.
రేవంత్ రెడ్డి రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లు అయితే ముమ్మరం అయ్యాయి.
మాకు పట్టం కట్టడము ప్రజల 9 ఏళ్ల పరిపాలనలో చాలా ప్రజలు, తెలంగాణ ప్రజలు అన్యాయానికి గురయ్యారనే కారణంగానే ప్రజలు మా వైపు నిలబడ్డారు.
ఇక్కడికి స్థానిక ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ప్రస్తుతం మనతో పాటు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఉన్నారు.
అదేవిధంగా గొలకుర్మల్ని కూడా బాగా ఇబ్బందులు పెట్టారు, చాలా అణిచివేశారు.
ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముందుగా కంగ్రాచులేషన్, చేయబోతున్నారు, ఎట్లా ఉంది
ఎన్నికల సమయంలో మాత్రమే గొలకుర్మలకు వరాలంటూ మాటల గారడితో మోసపుచ్చారు అని చెప్పారు.
తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆలయంలో కూడా పెద్ద ఎత్తున మార్పు కోరుకున్నారు. ఆలయ చరిత్రలో రానటువంటి భారీ మెజార్టీ ఆలయ ప్రజలు గెలిపించారు.
అదేవిధంగా మంత్రివర్గాల స్థానంలో కూడా, మంత్రివర్గాలను కూడా మా సామాజిక వర్గం గొల్లకుర్మలకు తాను ఒక్కడే ప్రాతినిధిగా ఉన్నాను కాబట్టి అవకాశం ఇవ్వాలని కోరినట్లు చెప్పారు.
ఏ నమ్మకంతో గెలిపించారో నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం ఆలయ అభివృద్ధి కోసం, ఆలయంలో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండడం కోసము ఒక సేవకుడిగా సేవ చేస్తానని మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగా రేపటి నుంచే ఆ కార్యాచరణ ఉంటుంది.
అది అధిష్టానం ఏ విధంగా తన సేవలను ఉపయోగించుకుంటుందో అధిష్టానం ఇష్టంగా వదిలేస్తున్నట్టు కూడా చెప్పారు. అదేవిధంగా అక్కడ ప్రజలకు ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పాటు చేస్తూ ఒకవైపు, మరోవైపు అక్కడ స్థానిక ప్రజలకు కూడా
అన్ని వర్గాలను కలుపుకొని అభివృద్ధి లక్ష్యంగా
బీర్ల ఐలయ్య అనే ప్రచారం జరుగుతుంది.
ఉపాధి పెరిగే విధంగా అన్ని రకాల సమగ్ర అభివృద్ధికి పాటుపడతామని కూడా బీర్ల ఐలయ్య
ఎందుకు అంత కారణం?
నిత్యం వాళ్ళ సేవలో ఉన్నా కాబట్టి నిత్యం పేద ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల మీద స్పందించిన.
చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.